నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. భారతీయ వంటకాల్లో ముఖ్యంగా బిర్యానీలో బిర్యానీ ఆకు ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. ఇది కేవలం సువాసన, రుచిని మాత్రమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. బిర్యానీ ఆకులను వాణిజ్యపరంగా సాగు చేయడం ద్వారా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందవచ్చు. ఒకసారి పెట్టుబడి పెడితే చాలా సంవత్సరాల పాటు ఆదాయం వస్తూనే ఉంటుంది. ఇక బిర్యానీ ఆకుని ఎలా సాగు చేయాలో తెలుసుకుందాం. సాగు చేయడానికి ముఖ్యంగా నేల, వాతావరణం కరెక్ట్ గా ఉండాలి. అయితే బిర్యానీ ఆకు మొక్కలు వెచ్చని వాతావరణంలో పుష్కలంగా సూర్యకాంతి ఉన్న ప్రదేశాలు బాగా పెరుగుతాయి. ఇవి అన్ని రకాల నేలల్లో పండుతాయి. కానీ నీరు నిలవని సేంద్రియ పదార్థం అధికంగా ఉండే నేలలు చాలా మంచివి వీటికి. అయితే వీటిని నాటే పద్ధతి కూడా తెలుసుకుందాం. మొక్కలను నర్సరీల నుంచి తెచ్చుకొని నాటుకోవచ్చు. ఒక మొక్క నాటిన తర్వాత అది పూర్తిగా పెరిగే వరకు జాగ్రత్త తీసుకోవాలి. ఇక నీటిపారుదల గురించి చూసుకుంటే మొక్కలకు తగినంత నీరు అందించాల్సి ఉంటుంది. నేల ఎండిపోకుండా చూసుకోవాలి, కానీ మరి ఎక్కువగా నీరు నిలవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్కలు పెరిగి ఆకులు బాగా వచ్చిన తర్వాత కోత మొదలు పెట్టవచ్చు. ఆకులను జాగ్రత్తగా కోసి శుభ్రం చేసి ఆరబెట్టి మార్కెట్లో అమ్ముకోవచ్చు. అయితే బిర్యానీ ఆకులు ఎక్కువగా పండే ప్రదేశాలు ఏంటో తెలుసుకుందాం. బిర్యానీ ఆకులను ప్రపంచవ్యాప్తంగా సాగు చేస్తున్నప్పటికీ భారతదేశంలో ముఖ్యంగా హిమాలయ ప్రాంతాల్లో ఈ మొక్కలు ఎక్కువగా పెరుగుతాయి. మన దేశంలోని ఉష్ణమండల, ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో కూడా వీటిని విజయవంతంగా సాగు చేసుకోవచ్చు. ఇక ఆరోగ్య మరియు ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇక ఆరోగ్య ప్రయోజనాల విషయానికి వస్తే బిర్యానీ ఆకులు జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి అజీర్తి, గ్యాస్ వంటి సమస్యలను నివారిస్తాయి. ఇక ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించి గుండె ఆరోగ్యానికి కూడా తోడ్పడతాయి. ఇక డయాబెటీస్ ఉన్న వారికి ఈ ఆకులు చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి అన్నమాట. ఇక రోగ నిరోధక శక్తి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. విటమిన్ ఏ, విటమిన్ సి, ఇనుము, మెగ్నీషియం వంటి పోషకాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. నొప్పులు మరియు వాపుల నివారణకు కూడా ఇవి ఎంతో మేలు అన్నమాట. అంటే కీళ్ళ నొప్పులు, వాపు వంటి సమస్యల నుంచి ఇవి ఉపశమనం కలిగిస్తాయి. అంతేకాదు వీటి వల్ల ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. బిర్యానీ ఆకులకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని కూడా పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం జాతీయ ఔషధ మొక్కల బోర్డు ద్వారా బిర్యానీ ఆకు సాగును ప్రోత్సహిస్తుంది. ఈ పంట సాగు చేసే రైతులకు 30% వరకు సబ్సిడీ కూడా అందిస్తుంది. ఇక ఒకసారి మొక్కలు పెరిగిన తర్వాత అవి చాలా సంవత్సరాల పాటు ఆదాయాన్ని ఇస్తూనే వెళ్తాయి. దీనికి మళ్ళీ మళ్ళీ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఇక చివరిగా చూసుకుంటే బిర్యానీ ఆకు సాగు అనేది ఒక లాభదాయకమైన వ్యాపారం. దీనికి తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమ అవసరం. అదే సమయంలో దీనికి మార్కెట్లో మంచి డిమాండ్ కూడా ఉంది. ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా బాగున్నాయి. కాబట్టి రైతులు ఈ పంటని ఎంచుకొని మంచి ఆదాయాన్ని కూడా పొందొచ్చు.